మంత్రి మండిపల్లి రామ్ ప్రసాద్ ప్రసాద్ అన్నమయ్య జిల్లా గాలివీడు మండలం వెలికల్లు ప్రాజెక్టు నుండి ఖరీఫ్ సీజన్ సందర్భంగా వ్యవసాయ రైతుల కోసం మరియు పాడి రైతుల కోసం నీటిని వెలికల్లు కుడి కాలువ ద్వారా జీరో పాయింట్ ఫైవ్ టీఎంసీల నీటిని విడుదల చేసిన రాష్ట్ర రవాణా యువజన క్రీడా శాఖ మంత్రి మండిపల్లి రాంప్రసాద్ రెడ్డి వారి సోదరుడు లక్ష్మీప్రసాద్ రెడ్డి ఈ సందర్భంగా మంత్రి మాట్లాడుతూ నీటిని రైతులందరూ సద్వినియోగం చేసుకోవాలని కోరారు అలాగే కూటమి ప్రభుత్వం ఎప్పుడూ రైతుల పక్షమే ఉంటుందని తెలియచేశారు ఈ నీరు దాదాపు ముప్పై ఎనిమిది కిలోమీటర్ల వరకు నీరు సాగుతుందని తెలియజేశారు ఈ కార్యక్రమంలో కాలివీడు మండల టీడీపీ నాయకులు కార్యకర్తలు ప్రజలు భారీగా పాల్గొన్నారు మ పూజాపయామి నాగాంధైితం ముఖానంగళదీపం ఐలోక్యం శ్రీ విరాహితం శ్రీ మహాగణపతి రూపమాక్రామయామీ దీపం దర్శయా ய மாதபாஸ் வசந்த ேதோ யேதோ தாம வேதோ அங்கை ஓம் மனசேமன்து సంన్యాస శాంతిరూ కుస్తురూ బుద్ధిరస్ అవిజ్ఞమస్తు ఆరోగ్యమస్తు ధర్మసమృద్ధిరూ వేదసమృద్ధిరూ గ్రణధాన్యసమృద్ధిరస్సు ఇష్టసంపద్స్తు గోబ్రాహ్మణే పిషం శుభం బపద్స్తుశాన్యం పైతీసే అదిష్ట నిర్తనమస్తుేదం శుక్రాంగారపతి శనై రాహుగ్రహ ప్రియాం स्थितिकरण्य दिखावते प्रियाम से सामंत घोरा सामने सामंतुरातय प्रथमकल शिवावृतंताम शिवा शिवा तपस्तः शिवादेवा भद्रम पत्रेत्रगम वसिम दीर्घमायुँ ओ नवो नवी संयुता मेत्रग्रे भागमे प्रचंदमाशी दीर्घमु భావించవలసిందిగా కోరుకుంటున్నా దీని ద్వారా ఈ ఖరీఫ్ సీజన్లో వెలిగిళ్ళు ప్రాజెక్టు కుడికాలు కింద నాయకట్టు అందరికీ ప్రభుత్వం ద్వారా నీళ్ళందించేదానికి శ్రీకారం చుట్టడం జరిగింది దానిలో భాగంగానే ఈరోజు ఇరిగేషన్ అధికారులతో ఇక్కడికి విచ్చేయడం రైతాంగం సమక్షానే ఈ నీళ్లను ఇవ్వడం జరిగింది ఈ ఖరీఫ్ సీజన్లో సుమారుగా సున్నా పాయింట్ ఐదు టీఎంసీ నీళ్లను ఈ కాలువ ద్వారా అందించడం జరుగుతుందని తెలియజేసుకుంటున్నా ముఖ్యంగా ప్రభుత్వం రైతుల కోసం ఎన్నో చేస్తూ ఉంది దానిలో భాగంగానే నిన్న నలభై ఏడు లక్షల మంది రైతుల కోసం ఏడు వేల రూపాయలు ఒక్కొక్కరికి అకౌంట్లో వేయడం జరిగింది చంద్రబాబు నాయుడు గారు ప్రభుత్వం రైతుల పక్షాన పనిచేస్తుంది దానికి ఇది ఉదాహరణ సంవత్సరానికి ఇరవై వేల రూపాయలు ఏదైతే మేము ఎన్నికల హామీగా అన్నదాత సుఖీ గోవా కింద ఇస్తామని చెప్పాము ఆ మాట నిలబెట్టుకుంటూ నిన్న ఒక్కరోజే రాష్ట్ర వ్యాప్తంగా సుమారుగా మూడు వేల ఎనిమిది వందల కోట్ల రూపాయలను జమ చేయడం జరిగిందంటే ఇది ఒక చరిత్రగా చెప్పుకోవాలి ఎందుకంటే రైతుల కోసం మా ప్రభుత్వం మా ముఖ్యమంత్రి ఎన్నో సంక్షేమ పథకాలు అందిస్తూ ఉన్నారు రైతుల కోసమే సబ్సిడీ విత్తనాలు అయితేనే హార్టికల్చర్ల కింద డ్రిప్పు ఏమైతేనే డ్రిప్పులో కూడా తొంభై పర్సెంట్ సబ్సిడీ కొన్ని హండ్రెడ్ పర్సెంట్ సబ్సిడీ కూడా ఇస్తూ ఉన్నాం ముఖ్యంగా కూటం ప్రభుత్వం ఏర్పాటైన తర్వాత జన జలవనరులపై ముఖ్య దృష్టి సాధించి రాయలసీమ ప్రాంతం ఏదైతే కరువు కాటకాలతో ప్రతి సంవత్సరం అలమటిస్తుందో ఈ ప్రాంతానికి శాశ్వతంగా విముక్తి కల్పించే మార్గంలో రాయలసీమకు నీళ్ళు అందించే విధంగా ముఖ్యమంత్రి ఈరోజు గోదావరి నుంచి బనకచర్ల వరకు నీళ్లు తెచ్చే ఒక మహా ఉద్దేశంతో ముఖ్యంగా ఏదైతే కాలువలు కొత్త కాలువలు అలాగే పాత కాలువలకు ఆధు ఆధునీకరణ కోసం ఒక పైలట్ ప్రాజెక్ట్ కింద ఒక మహాయజ్ఞంగా లక్ష కోట్ల రూపాయలతో ఒక స్కీమును తీసుకొని వచ్చేదానికి కూడా చిత్తశుద్ధితో పనిచేస్తా ఉన్నాను ముఖ్యంగా ఈరోజు ఈ రాష్ట్రంలో గోదావరి జలాలు అలాగే కృష్ణా జలాలు అయితేనే అన్ని ఎనిమిది వందల టీఎంసీలు మాత్రమే వాడుకొనలేక రావడం జరుగుతూ ఉంది ముఖ్యమంత్రి గారి లక్ష్యం ఒకటే కొన్ని వేల టీఎంసీల నీళ్ళు గోదావరి పాలవుతా గోదావరి నీళ్ళు సముద్రంలో కలిసిపోతూ ఉంటే ఇక్కడ రాయలసీమ ప్రాంతంలో ఇంకా కొన్ని ప్రాంతాలకు తాగునీరు సాగునీరు లేని పరిస్థితిని గమనించి అందరినివా గాలేరు నగరి పనులు ఏవైతే పూర్తైనాయో అలాగే పూర్తి కావాల్సి వచ్చాయో దాని కోసం కూడా మూడు వేల ఐదు వందల కోట్ల నిధులను కూడా ఇవ్వడం జరిగింది గోదావరి నీళ్ళు మన భూములు తాకితే ఏదైతే మన ఎత్తున ఉన్న కుప్పం రాయిచోటి అలాగే తమ్మలపల్లె పీల నియోజకవర్గాలకు ఈ గోదావరి జలాలే వస్తే రైతులకు ఇంతకంటే మంచి పండుగ దినం ఉండదు కాబట్టి తప్పకుండా నాలుగు సంవత్సరాల్లో కూడా అవి అందించే కూడా గుడి ప్రభుత్వం ముందుకెళ్తా ఉందని తెలియజేసుకుంటున్నా అలాగే తెలుగుదేశం పార్టీ అలాగే మన ముఖ్యమంత్రి వర్యులు ఎన్నో సంక్షేమ అభివృద్ధి కార్యక్రమాలు ఈరోజు ఈ రాష్ట్రంలో ప్రవేశపెట్టడం జరిగింది దానిలో భాగంగానే మనం ఒక సంవత్సరం పూర్తయిన సందర్భంగా సుపరిపాలనలో తొలిగడు అనే కార్యక్రమం ద్వారా ఇంటింటికి వెళ్తూ ఉన్నాం ఇప్పటికే మన నియోజకవర్గంలో సుమారుగా యాభై ఏడు వేల ఇళ్లను మనం కవర్ చేయడం జరిగింది తెలుగుదేశం పార్టీ కార్యకర్తలకు ముఖ్యమంత్రి గారు ఒకటే ఉపదేశం చేయడం జరిగింది మనం ఏవైతే కార్యక్రమాలు చేపడుతున్నామో అవి రైతులకు ఇస్తున్న కార్యక్రమాలు ఏమిటి మన బిడ్డలకు చదువుల కోసం ఇస్తున్న కార్యక్రమాలు ఏంటి నిరుద్యోగుల కోసం అందిస్తున్న స్కీములు ఏంటివి రైతుల కోసం ఇస్తున్న ఏంటి అవినేటివి అన్నిటినీ బేరీజు వేసుకొని మనము ప్రజల్లోకి తీసుకొని పోతేనే తప్పకుండా మనకు మరో రెండుసార్లు అవకాశం కల్పించేదానికి భాగ్యం కలుగుతుంది కాబట్టి దయచేసి ప్రతి ఒక్కరూ దాని మీద కాన్సన్ట్రేట్ చేసి మనం చేసిన సంక్షేమ అభివృద్ధి ఫలాలన్నిటినీ ప్రజల్లోకి తీసుకొని పోవాల్సిందిగా కోరుకుంటూ మరొక్కసారి వెలుగుల్లు కుడి కాలువ కింద ఆయకట్టున్న రైతులందరికీ ప్రభుత్వం ద్వారా శుభవార్త తెలియజేసుకుంటూ సెలవు తీసుకుంటున్నా జై సాంప్రదాయం ప్రేమ ఆప్యాయత రాజసం ఉట్టిపడే వేడుకలకు అనువైన ప్రదేశం ఎంఎల్ఎన్ కన్వెన్షన్ హాల్ కానీ విని ఎరుగని రీతిలో జరిగే మీ ఇంటి కళ్యాణం వైభోగానికి అందమైన కళ్యాణ వేదిక ఎమ్మెల్ఎన్ కన్వెన్షన్ హాల్ ఎంఎల్ఎన్ కన్వెన్షన్ హాల్ ప్రత్యేకత సువిశాలమైన వెడ్డింగ్ హాల్స్ సెంట్రలైజ్ ఏసీ బ్యాంకెట్ హాల్ మరియు విశాలమైన డైనింగ్ హాల్ వధువరుల కోసం ప్రత్యేక ఏసీ మరియు నాన్ ఏసీ గదులు నక్షత్రాల వెలుగులో పచ్చని పచ్చికపై పాటు కోసం అనువైన గార్డెన్ ఎమ్మెల్యే కన్వెన్షన్ లో సిసిటివి పర్యవేక్షణతో పూర్తి భద్రత రెండు వేల వాహనాలు పార్కు చేసేందుకు సువిశాల పార్కింగ్ సౌకర్యం మీ ఇంట జరిగే అన్ని శుభకార్యాలకు పెళ్లి రిసెప్షన్ ఎంగేజ్మెంట్ బర్త్డేస్ గెట్ టుగెదర్ కార్పొరేట్ ఈవెంట్స్ ఏ ఇతర శుభకార్యాలకైనా కార్యాలకైనా అందమైన వేదిక ఎమ్మెల్యే కన్వెన్షన్ హాల్ బుకింగ్ కోసం సంప్రదించండి సెవెన్ ఫైవ్ ఫైవ్ జీరో ఫోర్ త్రీ డబల్ ఎయిట్ డబల్ ఎయిట్ మరియు సెవెన్ ఫైవ్ ఫైవ్ జీరో ఫోర్ టూ